వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కరవమంటే కప్ప కోపం, వదలమంటే పాము కోపం అన్న చందాన ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం సవరణ బిల్లు ప్రవేశపెట్టబోతుంది కూటమి ప్రభుత్వం పార్లమెంట్లో. ఆ బిల్లుకి మద్దతు ఇవ్వాలా, మద్దతు ఇవ్వకూడదా తేల్చుకోలేని పరిస్థితిలో కుడితిలో పడ్డ ఎలుకలా కొట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అమరావతి రాజధానిగా ఉండకూడదు అని వ్యతిరేకిస్తూ వార్తలు రాపిస్తూ కామెంట్లు చేపిస్తున్న జగన్మోహన్ రెడ్డి రేపు పార్లమెంట్లో ఆ బిల్లుకి సపోర్ట్ చేస్తాడా చేయడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో ఇప్పుడు ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. వారిని అడిగి మనం విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
అమరావతి రాజధానిగా చట్టబద్ధత చేస్తూ పార్లమెంట్లో బిల్లులు ప్రవేశపెట్టబోతుంది కూటమి ప్రభుత్వం. ఆ బిల్లుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు మద్దతు ఇస్తారా, వ్యతిరేకిస్తారా? జగన్మోహన్ రెడ్డికి ఏమో అమరావతి రాజధాని అంటే ఇష్టం లేదు, అక్కడ మద్దతు ఇవ్వకుంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు జగన్ రెడ్డి పరిస్థితి ఏంటంటే అసలు ఎట్లా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గురించి మీరు చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు రామబ్రహ్మం గారు. అతను ఎప్పుడు ఏది మాట్లాడతాడో,
అంటే ప్రజలకు స్పష్టత వస్తుంది ఇప్పుడు అతని విధానం ఏంటి అనేది.
అతను అతను ఎప్పుడు ఏది మాట్లాడతాడో, అతను ఎప్పుడు ఏది చేస్తాడో అతనికే తెలియదు. ఇప్పుడు రెండున్నర గంటలు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, ఆ రెండున్నర గంటల ప్రెస్ కాన్ఫరెన్స్ తెలుగులో మాట్లాడి బయటకు వచ్చి ఒక రెండు మూడు పేపర్ల వాళ్ళని పిలిపించుకొని ఛానల్స్ వాళ్ళని అమరావతి అవసరం లేదని ఇంగ్లీషులో చెప్పిన వాడిని ఏమంటారు మీరు? అసలు మీరు పొలిటికల్గా ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు? అతని అతని పరిజ్ఞానాన్ని ఎట్లా విశ్లేషిస్తారు? అతని కమిట్మెంట్ని ఏ విధంగా గేజ్ చేస్తారు? అతనికి ఏది అంటే ఏ యార్డ్ స్టిక్కి దొరకని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు అంటే మీకు అంతకు ముందు విశాఖపట్నంలో ఈ పారిశ్రామికవేత్తల సదస్సు జరగటానికి ముందు ఢిల్లీలో ప్రిపరేటరీ మీటింగ్ జరిగింది. ప్రిపరేటరీ మీటింగ్లో అతను చాలా క్లియర్ కట్గా ఇంగ్లీష్లో చెప్పాడు నేషనల్ మీడియా ముందు. ఏమని? నేను very soon I'm shifting to Visakhapatnam, Visakhapatnam would be my capital అని కేటగారికల్గా ఢిల్లీలో జరిగిన ప్రిపరేటరీ మీటింగులో చెప్పాడు. సిఐఐ భాగస్వామ్య సదస్సు విశాఖపట్నంలో బలానా రోజు జరుగుతుంది, మీరు అందరూ అటెండ్ కండి అని చెప్పే ప్రిపరేటరీ మీటింగులో క్లియర్ కట్గా అతను I'm shifting to Visakhapatnam, Visakhapatnam is our new capital అని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నువ్వు చెప్పావు, నువ్వేం చెప్పావు? సిఆర్డిఏ బిల్లుని రద్దు చేసే సమయంలో నువ్వేం చెప్పావు? మూడు రాజధానులు అని చెప్పావు. మూడు రాజధానులు అని చెప్పావా? ఇంకా కొంచెం కట్ చేసి ఇంకొంచెం ముందరికి వెళ్తే మామూలు సినిమాల్లో టూ ఇయర్స్ ఎర్లియర్ అని, వన్ అవర్ ఆఫ్టర్ అని ఇట్లా వేస్తుంటారు కింద, మీరు చూసే ఉంటారు.
అవును,
అట్లా ఇది కట్ చేసి త్రీ ఇయర్స్ ఎర్లియర్కి వెళ్తే అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో ఏం చెప్పావు? అమరావతికి నా పూర్తి మద్దతు ఉంటుంది, ముప్పై మూడు ముప్పై మూడు వేల ఎకరాలు కాదు, కావాలంటే ఇంకొక ఇరవై వేల ఎకరాలు తీసుకోండి అని చెప్పావా?
యాభై వేల ఎకరాలు మినిమం కావాలని చెప్పాడు.
చెప్పావా లేదా? నిండు అసెంబ్లీలో తెలుగులో చెప్పావా లేదా జగన్మోహన్ రెడ్డి? చెప్పి చెప్పిన నువ్వు ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించి ఇప్పుడు రెండో విడత పదహారు వేల ఆరు వందల అరవై ఎకరాల కోసం రెండో విడతకి వెళ్తుంటే నువ్వేం చెబుతున్నావు?
స్పష్టంగా చెప్పాడు. అన్యాయం అంటున్నాడు, వద్దు అంటున్నాడు,
అన్యాయం అంటున్నావా? వద్దంటున్నావా? ఇవ్వద్దని చెప్తున్నావా? అంటే నీకు ఒక స్టాండ్ ఉందా? మూడు రాజధానులు అని చెప్పింది నువ్వే. కర్నూలులో హైకోర్టు పెడతానంటే సుప్రీంకోర్టులో కేసు వచ్చింది. కేసు వస్తే ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఒక అఫిడవిట్ ఫైల్ చేయించాడు. ఏమన్నా తెలుసా? హైకోర్టు కర్నూలుకి షిఫ్ట్ చేస్తామని మేము చెప్పలేదు, మా మాకు తెలియదు, మేము షిఫ్ట్ చేయట్లేదు, మేము న్యాయ రాజధాని కర్నూలు అని చెప్పి మేము ఎక్కడ చెప్పలేదు, మాకు అసలు అటువంటి వాటితో సంబంధం లేదు అని చెప్పాడు అఫిడవిట్లో.
షిఫ్ట్ చేయట్లేదు. అవును,
చెప్పావా? ఇది కోర్టులో చెప్పావు కదా. కట్ చేస్తే బిఫోర్ టూ ఇయర్స్ అని ఇంకో స్ట్రిప్ వేసుకుంటే ఇదే జగన్మోహన్ రెడ్డి అది న్యాయ కర్నూలు న్యాయ రాజధాని అని చెప్పి అక్కడికి హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అక్కడే ఉండాలని చెప్పి కర్నూలు పంపించాడు ఈ Jaganmohan Reddy. Human rights council office కర్నూలులో పెట్టాడు.
అదే హైకోర్టు అంటాడు చూడండి.
చూసారా? న్యాయ రాజధాని నేను ఆల్రెడీ ఒక ఆఫీసు షిఫ్ట్ చేశా, నెక్స్ట్ హై నెక్స్ట్ హైకోర్టే షిఫ్ట్ చేసేది అని చెప్పి చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అక్కడికి వెళ్ళి హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అక్కడ ఉండంగానే సుప్రీంకోర్టులో కేసు వస్తే ఇట్లా చెప్పాడు. అసలు ఇతనికి ఒక స్టాండ్ అనేది కానీ, ఒక అతని పార్టీకి ఒక పాలసీ అనేది కానీ, ఒక విధానపైన పరమైన నిర్ణయం మనం తీసుకుంటే కట్టుబడి ఉండాలి అన్న ఒక ఒక సూత్రం కానీ, ఇటువంటివి ఏవీ లేని వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. క్యాప్షను మాట తప్పను మడమ తిప్పను.
క్యాప్షన్ బాగుంది సార్. అయింది
నీకు నీకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడమ తిప్పను. నువ్వు చేసింది ఏంటి? అన్ని ఎన్ని మాటలు తప్పావో, ఎన్ని మడమలు ఎన్నిసార్లు మడమలు తిప్పావో లెక్క పెట్టాలి అంటే లక్ష దాటిపోతుంది. ఇటువంటి మాటలు మాట్లాడే వ్యక్తి వచ్చి లేటెస్ట్గా అమరావతి నదీ గర్భంలో ఉన్నది అని చెప్పావా లేదా జగన్మోహన్ రెడ్డి? నదీ గర్భంలో, నదీ గర్భం అంటే ఏంటి? నది పక్కనేంటి? నది ఒడ్డేంటి? నది పరివాహక ప్రాంతం ఏంటి? మూడు పదాలకి కొంచెం అర్థం చెప్పు, నాకు తెలియదు కానీ.
అది తెలియక నదీ గర్భం అని చెప్పాడు.
అంటే నువ్వు అసలు ఏం మాట్లాడతావో తెలీదు. అసలు ఇంకొక విచిత్రం చెప్పమంటారా రామబ్రహ్మ గారు? కృష్ణానది నుంచి, కృష్ణానది ఇక్కడ ప్రవహిస్తున్నది, ఇక్కడ నుంచి ఐకానిక్ టవర్సు, హైకోర్టు బిల్డింగులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు కడుతున్నారు. యాభై రెండు వేల కోట్ల రూపాయలతోటి బిల్డింగులు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా, అవన్నీ ఏ కృష్ణా నదికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. కృష్ణా నదికి కరెక్ట్గా మూడు కిలోమీటర్ల దూరంలో ఈయన భవనం ఉంది, palace, Tadepalli palace కరెక్ట్గా కృష్ణా నదికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది.
Jaganmohan Reddy palace.
కృష్ణా నదికి వరద వస్తే ముందు ఏడు కిలోమీటర్లది ముగు మునుగుతుందా, మూడు కిలోమీటర్లది మునుగుతుందా చెప్పండి?
జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కంటే అమరావతి హైట్గా ఉంటుంది ఇంకా.
అంటే చెప్పే ఇదేంటి అంటే, ఇతనికి ఏడు కిలోమీటర్ల అవతల కడుతూ ఉంటే అది మునుగుతుంది అంటాడు. నువ్వు మరి ఇల్లు కట్టావు, నీది మునగదా? అందుకని ఇమ్మీడియట్గా ఏం చేయాలంటే, అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇటువంటి పనులు చెయ్యదు, కానీ నేను మనసు ఉండబట్టలేక చెప్తున్నా, ఇమ్మీడియట్గా నువ్వు నది గర్భంలో ఉన్నావు కదా జగన్మోహన్ రెడ్డి, నీ తాడేపల్లి ప్యాలెస్ నది గర్భంలో ఉంది, ఇమ్మీడియట్గా డిమాలిషన్ నోటీస్ ఇస్తున్నా, కూలగొడుతున్నా అని చెప్పి నోటీస్ ఇవ్వాలి. నది గర్భంలో మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నావు. ఇటువంటి పోచికోలు కబుర్లు చెప్పుకుంటూ తిరిగే జగన్మోహన్ రెడ్డికి పొలిటికల్ స్టాండ్ లేదు. మీరు ఒక విషయం గమనించండి, తెలుగుదేశం పార్టీ ఓడిపోయి ఇరవై మూడు స్థానాలకు వచ్చున్న టైంలో, అంటే నైతికంగా కూడా వాళ్ళు బాగా దెబ్బతిని ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డి మూడు రాజ మూడు రాజధానులు అన్న విషయాన్ని తీసుకొచ్చి పెట్టినప్పుడు, మూడు రాజధానుల ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు చాలామంది ఎంతమంది విశ్లేషించారో తెలుసా? మూడు రాజధానులు మూడు ప్రాంతాల్లో పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, మూడు ప్రాంతాల ప్రజలు జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తారు, తెలుగుదేశం వాష్ అవుట్ అన్న ప్రచారం విస్తృతంగా, బలంగా, ఎంతో వేగంగా జరిగింది. ఆ ఆ సమయంలో కూడా చంద్రబాబు నాయుడు అంటే నీకు మొత్తం మూడు ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి స్థిరంగా ఉండిపోతాడు, మూడు రాజధానులని చెబుతున్న అతని అతనికి ఫేవర్గా ప్రజలు ఉన్నారు అన్న ఒక ప్రచారం బలంగా జరుగుతున్న సమయంలో కూడా చంద్రబాబు నాయుడు ఒకే రాజధాని, అది అమరావతి అని క్లియర్ కట్గా చెప్పాడు.
చేపించుకున్నాడు.
కర్నూలు వెళ్ళి కర్నూలు ప్రజలకి చెప్పాడు, కర్నూలు ప్రజలారా అమరావతి రాజధానిగా ఉంటుంది అని చెప్పాడు. విశాఖపట్నం వెళ్ళి ఉత్తరాంధ్ర ప్రజలారా రాజధాని అమరావతి ఉంటుంది అని చెప్పి అమరావతి రాజధానిగా మీరు ఒప్పుకుంటున్నారా లేదా అని వాళ్ళని అడిగి చప్పట్లు కొట్టించుకొని వచ్చాడు. ఎన్నికలకి ఇంకా ఎన్నికలకి మూడు సంవత్సరాల ముందే, అంటే ఎప్పుడైతే హాట్ హాట్గా జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులని చెప్పిన హాట్ హాట్ సిచ్యుయేషన్లో కూడా చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని అని చెప్పాడు. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇది నేనేదో చంద్రబాబు నాయుడిని పొగట్టానికి చెప్పట్లా.
స్పష్టంగా చెప్పి ఎన్నికలకి వెళ్ళాడండి ఆయన.
కమిట్మెంట్, ఒక పొలిటికల్ పార్టీ కమిట్మెంట్ ఎలా ఉండాలనే ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ రోజున కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత రైతులు, మీరు ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు మొదటి నుంచి చివరి దాకా పూలు పరిచారు. మొదటిసారి చంద్రబాబు నాయుడు సెక్రటేరియట్కి వస్తుంటే ఆ రోజు నుంచి మీరు రైతుల సమస్యలు ఒక్కొక్కటి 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 తీర్చుకుంటూ రాజధానికి భూములు ఇచ్చున్న రైతుల సమస్యలు తీర్చడంలో జాప్యం జరుగుతూ ఉంటే, ఇదే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సోషల్ మీడియా, ఆ పార్టీకి సంబంధించి మేధావుల ముసుగులో ఉన్న కుహనా మేధావులు వీళ్ళందరూ అమరావతి రైతుల్ని రెచ్చగొట్టడానికి నానా రకాల వీడియోలు చేసి సోషల్ మీడియాలో విస్తృతంగా క్యాంపెయిన్ చేశారు. ఇప్పుడు ఏమైంది? లాటరీ తీస్తున్నారు, ప్లాట్లు ఇస్తున్నారు. ప్లాట్లు ఇస్తే మాకు మా మాకు ప్లాట్లు ఇవ్వ ఇప్పటి వరకు భూ సమీకరణ జరగని చోట్ల మాకు ప్లాట్ ఇవ్వటానికి వీల్లేదు అంటే, మీరు ఒక్క ఒక్క నిమిషం ఉండండి, ఒక రెండు నెలలు ఆగండి, మేము ఈ లోపల మేము దాన్ని ప్రొక్యూర్ చేసి వేస్తాము. అప్పటి వరకు అబ్జెక్షన్ ఉన్న వాళ్ళు పక్కన కూర్చోండి, అబ్జెక్షన్ లేని వాళ్ళు రండి, మేము లాటరీ తీస్తామని చెప్పి లాటరీ తీసి సెటిల్ చేసేస్తున్నారు రైతులకి. విత్ అట్మోస్ట్ రెస్పెక్ట్, రైతులకి భూములు ఇచ్చిన రైతులకి గౌరవం ఇస్తూ వాళ్ళ సమస్యల్ని సెటిల్ చేస్తూ ఉన్నారు. యాభై రెండు వేల కోట్ల రూపాయల నిర్మాణ పనులు అమరావతిలో కంటిన్యూ అవుతూ ఉంటే, కొనసాగుతుంటే, రాత్రింబగళ్ళు నిర్మాణ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే, ఆ రాఫ్ట్ ఫౌండేషన్ వేసి ఒక్కొక్కటి కడుతూ ఉంటే, సీడ్ యాక్సెస్ రోడ్డును తీసుకొచ్చి మీకు నేషనల్ హైవేకి అటాచ్ చేస్తూ ఉంటే, మీకు స్టీల్ బ్రిడ్జిలు స్టీల్ బ్రిడ్జిలు వాటిని వాటికి అక్కడ రిజర్వాయర్లు, మీకు మీ అక్కడ మూడు రిజర్వాయర్లు కడుతున్నారు. ఆ మూడు రిజర్వాయర్లలో అంటే అవి ప్రకృతి పరంగా వచ్చిన వాటర్
సహజసిద్ధంగా ఏర్పడిన చెరువులు అయిపోయి
చెరువులు, వాటిని రీకన్స్ట్రక్ట్ చేసి ఎక్కువ అంటే దాదాపుగా ఒక టీఎంసీ నీళ్లు నిలవ ఉండేలాగా వాటిని డిజైన్ చేసి అందులోకి నీళ్ళని పంపించి, ఆ వాగులు అటు పాలవాగు, కొండవీటి వాగు మీకు తెలియదేముంది, అవి వచ్చి అవి నిండిన తర్వాత ఎక్సెస్ వాటర్ని కృష్ణానదిలోకి పంపు చేస్తారు.
డిజైన్ చేస్తారు.
అంటే మామూలుగా ఏంటి, కొండవీటి వాగు కానీ పాలవాగు కానీ అట్లా వచ్చేసి కృష్ణానదిలో కలుస్తాయి, డైరెక్ట్ కలుస్తాయి.
డైరెక్ట్ కలిసిపోతాయి వచ్చి.
అట్లా డైరెక్ట్గా కలిసే వాటికి ఆ కోర్సులో మూడు చెరువులు నింపుకొని మిగిలిన నీళ్లను తీసుకెళ్ళి ఎక్కడైతే అవి ఒరిజినల్గా కలుస్తున్నాయో, ప్రకృతి సిద్ధంగా ఎక్కడైతే కృష్ణానదిలో ఒరిజినల్గా కలుస్తున్నాయో అక్కడికి తీసుకెళ్ళి కలుపుతారు.
అంటే టేకింగ్ కేర్ ఆఫ్ మొత్తం అక్కడ ఉన్న కృష్ణా నదిని కానీ అక్కడ ఉన్న వాతావరణాన్ని కానీ మొత్తాన్ని వాటిని కన్సిడర్ చేసుకుంటూ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని డ్రింకింగ్ వాటర్ స్కేర్సిటీ రాకుండా అంత ఒక వంద సంవత్సరాల ప్లాన్ వేసి అక్కడ అంతా చేస్తూ ఉంటే మొత్తం వాటర్, స్టామ్ వాటర్ కూడా అది మొత్తం కలెక్ట్ అవుతుంది.
భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని
రోడ్ల మీద నీళ్లు నిలబడవు, కలెక్ట్ అయిపోయి అవన్నీ తీసుకెళ్ళి ఈ వాగులు ఎక్కడైతే కృష్ణానదిలో కలుస్తాయో అక్కడికి తీసుకెళ్ళి పంపు చేసి కృష్ణానదిలో వదులుతారు. ఇంత డైనమిక్ సిస్టము ఇదంతా ఎక్కడి నుంచి తెచ్చారంటే నెదర్లాండ్స్ నుంచి తెచ్చారు. నెదర్ నెదర్లాండ్స్ టెక్నాలజీ ఇదంతా కూడా నెదర్లాండ్స్ ఆ డిజైన్ అంతా కూడా. ఇంత బృహత్తరమైన ప్లాన్ వేసుకొని రాజధాని కడుతూ ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ రోజుకొక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున ఈ మొత్తం అమరావతిని అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పాలి అన్న ఒక కృతనిశ్చయానికి వచ్చేసి కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకొని చట్ట ప్రకారం ముందరికి వెళ్తూ ఉంటే అట్ట వెళ్ళకుండా ఉండటానికి, దాన్ని చెడగొట్టడానికి రకరకాల ప్లాన్లు వేశాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఈ రాజధాని అనేదే చట్ అసలు రాజ్యాంగంలో లేదు అని చెప్తున్నాడు. నేను మీరు ఆ టాపిక్ తెచ్చారు కాబట్టి గుర్తొచ్చింది. నేను ఇదే టాపిక్ చెప్పా. ఏంటి, రాజ్యాంగంలో రాజధాని అనేది లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పది సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధాని హైదరాబాద్ అని, ఆ తర్వాత రాజధాని ఎక్కడ పెట్టుకోవాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిర్ణయించుకోవాలి అని ఒక చట్టాన్ని పాస్ చేశారు కదరా. రాజ్యాంగంలో లేని విషయాన్ని చట్టంలో పెడితే కోర్టులు కొట్టేయవారా అని నేను అడిగితే ఒక మేధావి, అంటే నేను చేసిన వీడియోని ఉపయోగించుకొని తనకి అది బాగా వైరల్ అయింది, చాలామంది చూశారు, చాలామంది అప్రిషియేట్ చేశారు. అందుకని వాడెవడో వైసీపీ మేధావి వాడొచ్చి నా నా వీడియోని వేసి రాజధాని రాజ్యాంగంలో ఇది రాజధాని అనేది రాజ్యాంగం కల్పించిన సౌకర్యం కాకపోతే రాజ్యాంగానికి విరుద్ధంగా చట్టం చేస్తే ఈ చట్టం చెల్లుబాటు అవుతుందా? ఈ చట్టం చెల్లుబాటు ఏదైనా కానీ, ఇప్పుడు చండీగఢ్ ఉంది, చండీగఢ్ రెండు రాష్ట్రాలకి ఉమ్మడి రాజధాని. చండీగఢ్ చండీగఢ్ ఉమ్మడి రాజధాని, పంజాబ్కి హర్యానాకి ఉమ్మడి రాజధాని. ఎవరు డిసైడ్ చేశారు?
రాజ్యాంగం.
సెక్టార్ త్రీలో చండీగఢ్ సెక్రటేరియట్ ఉంటుంది, సెక్టార్ ఫోర్లో హర్యానా సెక్రటేరియట్ ఉంటుంది. చండీగఢ్ సెక్టార్లు ఉంటాయి, సెక్టార్లుగా డివైడ్ చేసి ఉంటుంది. ఎవరు చెప్పారు అది? అట్లా ఉండాలి అని ఎవరు చెప్పాడు? రెండు రాష్ట్రాలు, ఇద్దరు ముఖ్యమంత్రులు, ఇద్దరు సెక్రటేరియట్లు అక్కడే ఉంటాయి. ఎట్లా ఉన్నాయి అంటే వాళ్ళు కొట్టుకు సావరే. రెండు రాష్ట్రాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు బాంబులు వేసుకొని చచ్చిపోవాలిగా, ఒకడు ఒకడు ఇంకొకటిని చంపేయాలిగా. అంటే రాజ్యాంగం, చట్టము, ఇటువంటివన్నీ చట్టం రాజ్యాంగం కల్పించిన ఇది, ఇటువంటివన్నీ కూడా చూడకుండా అతి తెలివితేటలు ఉపయోగించి రాజ్యాంగంలో లేదు రాజధాని. రాజ్యాంగ రాజ్యాంగం అంటే నువ్వు రాజ్యాంగానికి వ్యతిరేకంగా చట్టం చేస్తే చట్టం నిలబడుతుందా చెప్పు? రాజ్యాంగంలో ప్రొవిజన్ లేకుండా చట్టం చేయొచ్చా? చేస్తారా? సుప్రీంకోర్టు ఒప్పుకుంటుందా? రాజ్యాంగ ధర్మాసనం అనుమతిస్తుందా?
ఆయన చూసిన రాజ్యాంగంలోని క్రిమినల్ సెక్షన్స్ ఎక్కడ కనబడి ఉండదు.
ఏం మాట్లాడతారో, ఏమి ఇది ఉందో, నీకు చట్టం ఉన్నదా లేదా? ఆ చట్టం పార్లమెంట్లో పాస్ అయిందా లేదా? ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండుగా డివైడ్ చేశారా లేదా? చేసినప్పుడు ఈ ప్రపోజల్స్ పెట్టారా లేదా? ఇప్పుడు ఏంటి అంటే ఈ ప్రపోజల్స్ ఏవైతే ఈ క్లాజులు ఉన్నాయో, రెండు క్లాజులు, ఈ క్లాజులు ఉమ్మడి అంటే ఈ హైదరాబాదు ఉమ్మడి రాజధాని పది సంవత్సరాలు అన్నది ఒక క్లాజు ఉంటుంది. ఆ తర్వాత ఇంకో క్లాజు ఉంది, ఏది? ఆ తర్వాత అంటే పది సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ తన రాజధానిని తను డిసైడ్ చేసుకోవచ్చు అని ఉన్నాయి. ఇప్పుడు పది సంవత్సరాల కాలపరిమితి అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ రాజధాని అమరావతి అని డెసిషన్ తీసుకున్నది. ఇప్పటికీ ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం అదే విధంగా అదే క్లాజులతోటి అట్లాగే ఉంటే అది అవుట్డేటెడ్ చట్టం అవుతుంది. ఆ చట్టము అవుట్డేటెడ్, నల్ అండ్ వాయిడ్ అయిపోతుంది. దాని కాలపరిమితి అయిపోయినట్టుగా, అసలు చట్టమే లేనట్టుగా అయిపోతుంది. అందుకని ఇప్పుడు ఏం చేయాలి? ఉమ్మడి రాజధానిగా హైదరాబాదు ఉంటుంది పది సంవత్సరాల పాటు అన్న క్లాజుని తీసేయాలి. ఆంధ్రప్రదేశ్ ఆ తర్వాత రాజధానిని ఏర్పాటు చేసుకోవాలి అన్న క్లాజుని తీసేయాలి. ఆ రెండు క్లాజుల ప్లేసులో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని రావాలి. అప్పుడు ఆ చట్టం అప్డేట్ అవుతుంది. అప్డేట్ కాకపోతే ఆ చట్టం నల్ అండ్ వాయిడ్ అవుతుంది. అందుకని ఆ చట్టాన్ని సవరిస్తున్నారు. ఈ సవరించటానికి అటార్నీ జనరల్ అభిప్రాయం అడిగారు. అడిగితే అటార్నీ జనరల్ ఇది చెయ్యాలండి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ చెప్పి కంపల్సరీగా ఇది చెయ్యాలి, దీనికి న్యాయపరమైన హర్డిల్స్ ఏమీ లేవు, you proceed అని చెప్పి కేంద్ర మంత్రివర్గానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తే కేంద్ర మంత్రివర్గం ఆమోదించి రేపు బడ్జెట్ సెషన్లలో ఈ బిల్లును పెట్టి, అంటే దీన్ని ఆంధ్రప్రదేశ్ పునర్విభజన సవరణ చట్టం అంటారు. ఈ చట్టాన్ని ఉభయ సభలు ఆమోదించిన తర్వాత రాష్ట్రపతికి వెళ్ళిపోతే, రాష్ట్రపతి సంతకం అయిపోయిన తర్వాత అది చట్టంగా మారుతుంది. అమరావతికి గజెట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అనివార్యం, చేయాల్సిన అనివార్యత ఉన్నది, అదే చేస్తున్నారు. అందుకని తొందరపడద్దమ్మా జగన్మోహన్ రెడ్డి, నువ్వు తొందరపడద్దు. నువ్వు ఎన్ని నాటకాలు ఆడినా, నువ్వు ఎంత ప్రయత్నం చేసినా, నువ్వు ఎంత మందిని మభ్యపెట్టాలని చూసినా, నువ్వు ఎంతమంది యూట్యూబర్లని పెట్టుకొని నీ వాదనకి అనుకూలంగా చెప్పించుకున్నా, అక్కడ ఆల్రెడీ కేంద్రం చట్ట సవరణ చేసేసుకుంటున్నది, ఆ చట్టాన్ని అప్డేట్ చేస్తున్నది, అమరావతిని రాజధానిగా చేసేసుకుంటూ ఉన్నది. అమరావతి రాజధాని అని చట్టపరంగా ఒక విధానపర ఒక నిర్ణయం తీసేసుకున్న తర్వాత అమరావతియే రాజధానిగా ఉంటుంది. ఇప్పటికీ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చాలా బాగా నడుస్తున్నది. దీన్ని మొత్తం కంప్లీట్గా రెండు సంవత్సరాల కాలంలో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పూర్తి చేయాలన్న టార్గెట్ పెట్టుకున్నారు. ఆ టార్గెట్ ప్రకారం వర్క్స్ నడుస్తూ ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ అంటే దాదాపుగా అంటే ఐఏఎస్ క్వార్టర్సు, ఎన్జిఓల క్వార్టర్సు, ఐపీఎస్ల క్వార్టర్లు, ఎమ్మెల్యే క్వార్టర్లు, దా హైకోర్టు, ఇవన్నీ దాదా ఇవన్నీ కంప్లీట్ అవుతాయి.
వన్ ఇయర్లో ఆల్మోస్ట్ ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి మీరు.
మొత్తం వన్ ఇయర్లోనే ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి. అవి ఆక్యుపెన్సీకి అనుకూలం అన్న ఒక సర్టిఫికేషన్ రాగానే అందరూ వచ్చి బిలబిల బిలబంటూ అందులో చేరిపోతారు. కళకళలాడుతూ ఉంటుంది అమరావతి. కళకళలాడే అమరావతిని జగన్మోహన్ రెడ్డి నువ్వేమీ చేయలేవు.
విలవిల్లాడిపోతాడు కదా సార్ అమరావతి కళకళలాడితే. ఒకసారి చట్టబద్ధ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అమరావతి రాజధాని కాదు, మూడు రాజు ఇట్లాంటి మాటలు మాట్లాడితే రాజద్రోహం కేసు పెట్టే అవకాశం ఉంటుందా సార్? ఇప్పుడు
ఇంకా అసలు ఇప్పుడు అసలు అవకాశం లేదు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే అవకాశమే లేదు.
మళ్ళీ రాడు. ఒక రాజకీయ పార్టీ అధినేతగా ఇట్లా పిచ్చవాగుడు వాగే అవకాశం అయితే ఉందిగా.
నువ్వు ఎన్ని వాగినా చట్టానికి, నువ్వు ధర్మానికి, న్యాయానికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడితే నువ్వే ఎక్స్పోజ్ అవుతావు. ప్రజలు నిన్ను ఎట్లా చూడాలో, ఏ దృష్టితో చూడాలో ఆ దృష్టితో చూస్తారు తప్ప నువ్వు మాట్లాడేదానికి అర్థము పర్థము లేదు. నేను ముందరే చెప్పాను నేను, అంటే అమరావతి మీద ఎన్ని రకాల వాదనలు వినిపించాడు, ఎన్ని రకాల యూటర్న్లు చేసుకున్నాడు, ఎన్ని రకాల నిర్ణయాలు తీసుకొని అబాస్పాలయ్యాడు. ఇన్ని చేసి ఇంకొకటి అంటే మీతో మాట్లాడుతుంటే ఇంకొక చిన్న గుర్తొచ్చింది. అడెవడో ఒకడు మేధావి ఉంటాడు ఈ వైసీపీలో, ఒక పెద్ద మేధావి ఉంటాడు.
అక్కడ దాంట్లో అందరూ మేధావులేగా.
అందరూ మేధావులే. ఒకడు అంటాడు, చెట్లు పీకుతారా అమరావతిలో, చెట్లు పీకుతారా, చెట్లు ఎందుకు పీకాలి, చెట్లు పీకాల్సిన అవసరం ఏంటి, ఎక్కడైతే బిల్డింగ్ కడుతున్నారో అక్కడ చెట్టు పీక్కుంటే సరిపోతుంది కదా అంటాడు ఆడికి. అసలు ఏమన్నా నీకు ఏమన్నా నీకు నువ్వు ఏం ఏం మాట్లాడుతున్నావో, జంగిల్ క్లియరెన్స్ చెయ్యటం అనవసరం అంటాడు వాడు. నేను వాడు అంటున్నాను ఏమనుకోమాకండి, ఎందుకంటే జంగిల్ క్లియరెన్స్ చెయ్యటం వేస్ట్ అంటాడు. ఎక్కడైతే బిల్డింగ్ కట్టుకుంటారో అక్కడ వరకు చెట్లు పీక్కోవాలట.
అంటే అక్కడ వరకు బిల్డింగ్ కట్టి మిగతా అంత మొళ్ళకంప వేసి కూర్చోవాలి.
ముళ్ళ కంపేసి కూర్చుని అసలు ఎవడన్నా ఏమన్నా ఉందా, లాజిక్ ఉందా, నువ్వు మాట్లాడేది ఏమన్నా అర్థం పర్థం ఉందా?
మీరు గౌరవంగా వాడు అన్నాడు, మామూలుగా దున్నపోతు అనేవాడు.
అంటే మొత్తం చెట్లు ఎందుకు పీకుతున్నారు అంటాడు. ఆ చెట్లు ఏమన్నా గులాబీ మొక్కలా? అవి సర్కారీ తుమ్మ చెట్టు. ఆ ముళ్ళు గుచ్చుకుంటే సెప్టిక్ అవుతుంది, ఇంజక్షన్ చేసిన పోదు, ఆపరేషన్ చేయాలి. సర్కారీ తుమ్మ చెట్లు మొలిపించి ఈ రోజున మొత్తం చెట్లు పీకటం అనవసరం అండి, అక్కడ వరకు పీకితే సరిపోతుంది అంటాడు.
ఇటువంటి వాళ్ళు వచ్చి మీకు ఆ పార్టీ తరఫున వాదిస్తూ ఉంటే, వాదనలు వినిపిస్తూ ఉంటే, ఇంకో నిన్న మొన్న ఒకటి చూశాను నేను, ఈ వైసీపీకి సంబంధించిన బ్యాచ్ తుళ్ళూరు చెరువు గురించి ప్రచారం చేసింది. అంత మొత్తం మట్టి తీసుకొచ్చి ఎక్కడెక్కడ మట్టి తీసుకొచ్చి పోస్తున్నారు, తుళ్ళూరు చెరువు మొత్తం పూడ్చేశారు, మొత్తం ప్రకృతికి విధ్వంసం చేస్తున్నారు, అసలు నీళ్లు లేకుండా చేస్తున్నారు, అది ఇదని ప్రచారం చేస్తున్నారు. అది ఎప్పటిది ఎప్పటిది అది ఎప్పుడో మాస్టర్ ప్లాన్ ప్రకారం అక్కడ తుళ్ళూరు చెరువు లేదు. తుళ్ళూరు చెరువు ఇదివరకు ఎప్పుడో ఉండేది. ఎప్పుడైతే అమరావతి మాస్టర్ ప్లాన్ ఉందో మూడు చోట్ల పెద్ద పెద్ద రిజర్వాయర్లు కట్టిన తర్వాత ఇంకా అక్కడ వేరే ఇంకా కాలువల ద్వారా కనెక్టివిటీ ఉంటుంది తప్ప ఇంకా వేరే చెరువులు అక్కర్ల. ఒక్కొక్క ఇప్పుడు కడుతున్న ట్యాంకుల్లో వన్ టీఎంసీ ఒక శతకోటి గలపట్ల అడుగుల నీళ్లు నిలవ ఉండే మూడు చెరువులు, <laughs> మూడు ట్యాంకులు కడుతున్నారు. అందుకని ఆ తుళ్ళూరు చెరువుని అదంతా అది ఎప్పుడో మొదలుపెట్టారు పూడ్చటం. జగన్మోహన్ రెడ్డి టైంలోనే పూడ్చారు సగం. జగన్ జగన్మోహన్ రెడ్డి టైంలోనే అది సగం పూడిపోయింది. ఆ మిగిలింది పూర్తి చేస్తున్నారు, అక్కడ రోడ్లు అవి వస్తాయి అక్కడ. అది పెట్టి చెరువులన్నీ పూర్తి చేస్తున్నారు అని ప్రచారం మొదలుపెట్టారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ఒకడేమో రోడ్డు ఎత్తే ఏడుస్తాడు, ఒకడు బిల్డింగ్ కడితే ఏడుస్తాడు, ఒకడు కొత్త చెరువులు మూడు చెరువులు తవ్వితే ఏడుస్తారు, ఒక చెరువు ఆల్రెడీ పాడుపడిపోయిన చెరువుని పూర్తి చేస్తూ ఉంటే ఏడుస్తాడు. ఏంటి ఏడుపులు? ఎందుకు ఇంత ఏడుపు? ఎందుకు ఇంత ఏడుపు? ఏడవాల్సిన అవసరం ఏంటి? నీకు రాష్ట్రం రాజధాని కట్టుకుంటూ ఉంటే నీకు చేత అయితే ఒక మంచి మాట చెప్పు, నీకు చేత కాదు, నీకు ఏడుపు ఉంది, కడుపు నిండా దుఃఖం ఉంది, ఆ దుఃఖాన్ని ఆ దరిద్రాన్ని ప్రదర్శించమాక. నీకు ఇష్టం లేదు కదా, నువ్వు పోమాక, నువ్వు రాజధాని పోమాక, నువ్వు సెక్రటేరియట్కి వెళ్ళమాక, నువ్వు నువ్వు అసలు గవర్నమెంట్ పనుల మీద వెళ్ళమాక, నువ్వు నువ్వు కూర్చో, నీ ఇంట్లో కూర్చో, నీ జగనన్న వచ్చి నీ సమస్యలు పరిష్కరిస్తాడు, పరిష్కరించుకో. అందుకని ఇప్పుడు ఇటువంటి ఈ దుర్మార్గపు చర్యలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడం అనేది అవసరము. ఆ ఫుల్ స్టాప్ పెట్టడానికి ఈ ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ని సవరించాల్సిన అవసరం ఉంది. అది చట్టపరమైన అనివార్యత, దాన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్ జరిగిపోయిన తర్వాత ఈ ప్రాసెస్ జరిగిపోయిన తర్వాత ఇంకా ఎవడూ కూడా కలలో, జగన్మోహన్ రెడ్డి కలలో కూడా రాజధాని అమరావతి కాదు అనే వీలు లేదు. అటువంటి పక్కడబందీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. Bad luck to Jaganmohan Reddy.
Andhra Pradesh reorganisation act సవరించబడి రాజధాని అమరావతి అంటూ చట్టబద్ధత చేసి గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసిన రోజున ఆంధ్రప్రదేశ్ కళకళలాడితే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విలవిల్లాడతారంటూ విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.